తెలంగాణలోని మూసీ నది ప్రక్షాళనలో భాగంగా నది గర్భంలో నిర్మాణాలను తొలగించడానికి అక్కడి అధికారులు రంగంలోకి దిగారు. ఈ నేపథ్యంలో నేను పెట్రోల్ పోసుకొని చనిపోతా, నా చావుకి కారణం రేవంత్ రెడ్డి అంటూ మూసీ పరివారక ప్రాంతంలోని ఓ బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. నువ్వు మంచివాడు అనుకొని ఛార్జీలు పెట్టుకొని హైదరాబాద్ నుంచి వరంగల్కి వెళ్లి మరీ ఓటు వేసి గెలిపిస్తే మాకు అన్యాయం చేస్తావని పేర్కొన్నాడు.
వీడు అన్యాయంగా వచ్చిండు, గెలిపించిన మంచిగా చేస్తాడని వీడు ఇట్లా చేసిండు. రేవంత్ రెడ్డి, నీ గురించి నేను చావకపోతే ఎట్లయినా చచ్చిపోతా. రేవంత్ రెడ్డి, నువ్వు మంచిగా చేస్తావని మేము గెలిపించుకున్నాం. వరంగల్కి వచ్చి ఓటేసి వచ్చిన నేను అప్ అండ్ డౌన్ 400 ఛార్జీలు పెట్టుకొని పోయి ఓటేసి వచ్చినాం. రేవంత్ రెడ్డి, నీ గురించి ఇది పాపమా? కొంపలు కూలగొట్టే నీకు వచ్చినావు వీడికి. నా సావుకు కారణం నువ్వే రేవంత్ రెడ్డి. ఎప్పుడు నా ఇల్లు కూలగొడితే పెట్రోల్ పోసుకొని నేను చావపోతే నా అయ్యతలే, నేను పెట్రోల్ పోసుకొని సత్తా, నీ గురించి నేను సత్తా.